నమస్తే అండి, welcome to my channel. తెలంగాణలో చాలా ఫేమస్ అయిన ఎల్లమ్మ తల్లి చేసుకుంటున్నాం ఈరోజు. దీనికోసం ముందు రోజు రాత్రి ఉలువలను అనుములను నానబెట్టి పెట్టేసుకోవాలి. ఇక ఉదయం అయితే అన్ని పనులు చేసేసుకొని దేవుని దీపారాధన, నిత్య దీపారాధన కూడా చేశాక బియ్యం పిండి తీసుకోవాలండి. కొద్దిగా బియ్యం పిండిలో ఒక్క స్పూన్ వరకు పసుపుని వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఇలా చిక్కటి బ్యాటర్లా రెడీ చేసుకోవాలి. దీన్ని పూతగంధం అంటారు. ఎల్లమ్మ తల్లికి ఎప్పుడు చేసుకున్నా కానీ అలంకరణకి పూతగంధాన్నే వాడతారనమాట. ఇది ఇలా రెడీ చేసి సిద్ధం పెట్టేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. అలాగే వేపాకులు, కొబ్బరికాయ, ఎండు కుడుకలు, ఖర్జూరాలు, వక్కలు, ఎండు చేపలు కావాలి. అలాగే నానబెట్టుకున్న తెల్ల నువ్వులు, తెల్ల నువ్వుల్ని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక మా అత్తయ్య వచ్చారు. మా అత్తయ్యకి ఎల్లమ్మ ఉపవాసం ఒక పొద్దు అన్నమాట, తెలంగాణలో అలానే అంటారు. అయితే ఎండు చేపలతోటి పిండి కూర చేస్తారండి. ఇప్పుడు ఇందాక మనం పచ్చి నువ్వులని గ్రైండ్ చేశాను చూడండి, ఆ గ్రైండ్ చేసిన బ్యాటర్ తోటి కొద్దిగా నూనెలో ఎండు చేపలు వేసి ఇలా ఈ కూరలో అమ్మవారికి నైవేద్యంగా పెడతారన్నమాట. ఉప్పు లేకుండా వండుతారు. అలాగే కొద్దిగా ఎక్స్ట్రా ఉన్న అమ్మవారికి మాత్రం ఈ ఉపవాసం మా అత్తయ్యకి ఉంది మాత్రమే కాబట్టి తన కోసం వరకు మాత్రమే తక్కువ క్వాంటిటీలో ఇలా ఎండు చేపలతో పిండి కూర వండుతున్నారండి. ఇక మిగతా ఇంట్లో వాళ్ళకి వేరే వెజ్ ఇంకా వేరే కర్రీస్ కూడా వండేసుకున్నాము. కానీ అత్తమ్మ ఫస్ట్ నుండి ఏ ప్రాసెస్లో చేశారో ఎల్లమ్మ తల్లికి అలానే చేస్తారండి. అందుకొరకే నేను చూస్తూ దగ్గరుండి తను ఎలా చేస్తున్నారో చూస్తున్నాను. నెక్స్ట్ జనరేషన్ నాదే కాబట్టి నేను అన్నీ గమనిస్తున్నాను, చేస్తున్నాను. అలాగే బోనం కూడా పసుపు వేసి వండేసింది. అలాగే నేను వేపాకులతోటి తోరణం రెడీ చేశాను. ఎల్లమ్మ తల్లిని నిలపడం కోసము పీటనైతే ఇలా అలంకరించి పెట్టాను. ఇక ఎల్లమ్మ తల్లి అలంకరణ కోసం అన్నీ రెడీ చేసుకున్నానండి. పూతగంధము, పసుపు, కుంకుమ. చూడండి, ఇది బోనము. పసుపు అన్నంతో బోనం రెడీ చేసి పెట్టేసుకుంటారండి తెలంగాణలో ఎక్కువ వరకు. అలాగే దానికి వేపాకులతోటి కూడా ఇలా చుట్టేసుకోవాలి. ఇప్పుడు పూజ స్టార్ట్ అండి. వేపాకులేనండి ఎల్లమ్మ తల్లికి, అందుకొరకనే అక్కడ మేక్ కొట్టడానికి వీలుగా లేకుండా టేపుతో అలా అంటించేసాను, స్టిక్ చేసాను. ఇప్పుడు ఫస్ట్ నేను రెడీ చేసుకున్న పూత గంధాన్ని ఇలా రౌండ్గా రౌండ్గా రెండు రౌండ్స్ వచ్చేలా ఇలా సెట్ చేసుకోవాలండి. తర్వాత బియ్యం పిండి అలాగే కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాము. చాలా వరకు రకరకాలుగా అలంకరిస్తారండి ఎల్లమ్మని. కొందరైతే ఏడు రకాల బొట్లతోటి అలంకరిస్తారు. వాళ్ళ ఇంట్లో ఎలాంటి పద్ధతులు ఫస్ట్ నుండి ఫాలో అవుతారో అలానే ఫాలో అవ్వాలి. మా అత్తయ్య మాత్రం ఎప్పుడైనా పూతగంధాన్ని ఇలా రౌండ్గా చేసేసి పిండి అలాగే బియ్యం పిండి కుంకుమతో అలంకరిస్తుంది. అలాగే ఎదురు గుంజ అంటారండి అప్పట్లో అయితే, పాతకాలంలో ఎదురు గుంజకు కూడా ఇందాకట్లా అనే ఒక్కటే ఒక సర్కిల్ ఇలా రౌండ్గా గీసి దీనికి కూడా అలంకరిస్తారు. ఇప్పట్లో అన్ని బిల్డింగ్సే కాబట్టి ఎదురు గుంజలు ఏం లేదు కాబట్టి నేను చూపిస్తున్నదే మా అత్తయ్య ఎదురు గుంజ అని చెప్పేసింది కాబట్టి దాన్ని అలంకరించాను. అలాగే గడపలకి కూడా చూడండి పూతగంధాన్ని ఇలా అలంకరించేసి బొట్లు పెట్టేసుకోవాలండి. ఎల్లమ్మ తల్లికి చేసుకుంటున్నారంటే ఈ పూతగంధంతో బొట్ల అలంకరణ చూడగానే తెలిసిపోతుందండి అట్మాస్ఫియర్. ఇప్పుడైతే ఇంట్లో అంతా ఎల్లమ్మ తల్లి చేసుకుంటున్నా మనకి కనిపిస్తుంది చూడండి. ఇక్కడ రాగి చెంబులో నీళ్ళు, అలాగే బయట వచ్చేసి గడపలకన్నీ పసుపు పూతగంధం వేసి బొట్లతో అలంకరించాను. గేట్ దగ్గర కూడా చూడండి ఇలా మనం సైడ్స్కి స్టార్టింగ్లో కూడా ఇలా బొట్లు పెట్టేసుకోవాలండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల పూజా విధానాలు ఉన్నాయి. పోచమ్మ తల్లి గురించి కూడా మేము వీడియోస్ వ్లాగ్ చేసాము చూడండి. ఇప్పుడైతే మా ఇంట్లో, మా ఊర్లో మా ఇంట్లో మేము ఎల్లమ్మ తల్లికి శివరాత్రికి ముందు చేసుకుంటున్నామండి. ఇదైతే మెయిన్ అండి, ఎల్లమ్మ తల్లికి కళ్ళు నివేదన. దానికి కూడా వేపాకులతో రెడీ చేసి పెట్టేసుకోమంది మా అత్తయ్య. ఇప్పుడు అలంకరించిన పీట పైన ఒక ప్లేట్ లాంటిది పరిచేసి ఒక బ్లౌజ్ పీసు, రెండు కుడుకలు పెట్టాను. నిత్య దీపారాధన అయిపోయిందండి. కానీ ఎల్లమ్మ దేవి పూజని మనం రెగ్యులర్గా చేసుకునే పూజలు అన్ని దేవుళ్ళు ఉంటారు కాబట్టి వాటితో పెట్టకుండా కాస్త సపరేట్గానే అలంకరిస్తారండి. ఎక్కడ గోడ ఉంటే అక్కడికైనా అలంకరించుకుంటారు. ఒకవేళ రెంట్కు ఉండే వాళ్ళు ఎవరైనా ఇంటి ఓనర్స్ అలా ఎల్లమ్మ తల్లికి చేసుకోవడానికి బొట్లకు నిరాకరిస్తే పీటకి కూడా పూతగంధంతో అలంకరించి బొట్లు పెట్టేస్తారండి. ఎక్కడైనా చేసుకోవచ్చు. మేమైతే ఇలా చిన్న పీట లాంటిదండి, ఇది ఎప్పుడైనా పూజ చేసుకోవడానికే వాడతాము. అలా అలంకరించేసుకొని కళ్ళుని కూడా పెట్టేసి ధూపం వేస్తున్నామండి. గుగ్గిలంతో ధూపం వేస్తారండి చాలా వరకు ఎల్లమ్మ తల్లికి ధూపమే మెయిన్ అన్నమాట. ఇక్కడ కళ్ళు, గుడాలు అన్నీ సిద్ధం చేసుకున్నాము. కొందరైతే పిండి, బియ్యం పిండితో ఆవిరితో కుడుములు చేస్తారండి, ఆవిరి కుడుములు. అది వాళ్ళ ఇంట్లో చెప్పాను కదా, ఎవరింట్లో ఎప్పటి నుండి ఏ ప్రాసెస్ ఎలా నడుస్తుందో అది కంటిన్యూ చేయాలి. మేమైతే బోనం రెడీ అయింది, చప్పటి అనుములు ప్లస్ గుడాలు కలిపినవి రెడీ అయిపోయి, అలాగే చప్పటి ఎండు చేపలు పిండి కూర రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో రెండు ప్లేట్స్ కలిపి ఒకలాగా రెడీ చేసామండి. చేసి పసుపు అన్నం పెట్టేసి అలాగే చప్పటి గుడాలని కూడా పెట్టేసి అత్తయ్య రెడీ చేసిన ఎండు చేపలు నువ్వుల పిండి కూర అండి, అది కూడా పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఇక పూజ అయిపోయాక ఎల్లమ్మ తల్లికి ఫస్ట్ నైవేద్యంగా సమర్పించి తర్వాత మా అత్తయ్యనే భోంచేస్తారు. చిన్న బెల్లం ముక్క వచ్చేసి పెట్టేసుకుంటున్నానండి. తర్వాత పెరుగు శాఖతో ఇలా పైనుండి వేసేయాలండి. కళ్ళుని కూడా సమర్పించేసేయాలి. రకరకాలుగా చేసుకుంటారండి. చాలా వరకు ఈ ఎల్లమ్మ తల్లికి చేసుకుంటున్నప్పుడు ధూపమే మెయిన్ అండి. మనము పూజ చేసి పెట్టి పూజ చేసిన తర్వాత ఇలా చివర్లో ధూపం వేస్తే నాలుగైదు ఇండ్లకి కూడా ధూపము ఆ స్మెల్ అనేది వస్తుంటుంది, గుమగుమలాడుతూ వస్తుంది, ధూపం కూడా అంత కనిపిస్తుంది. కాబట్టి చాలా శక్తివంతమైన మనకు అట్మాస్ఫియర్ అనేది కనిపిస్తుంది అన్నట్టు ధూపమే మెయిన్. ఇలాగే ఇంకో చిన్న ప్లేట్లో కూడా కొద్దిగా పసుపు అన్నం, పిండి కూర, అలాగే పెరుగు శాఖ వేసేసి ఎదురు గుంజ దగ్గర పెట్టేశారండి. ఇక దేవుని దగ్గర అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి అందులో కాస్త పంచదార కూడా వేసేసి కొబ్బరికాయనైతే పెట్టేశామండి. చూడండి అలంకరణ చాలా సింపుల్గానే ఉంటుందండి. ఒక బ్లౌజ్ పీసు, రెండు ఎండు కుడుకలు, ఎండు కొబ్బరి అంటే ఎండు కొబ్బరిలు, అలాగే రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, కొన్ని ఇంట్లో ఉన్న పూలతో అలంకరించాను. ఇదైతే ఎదురు గుంజ దగ్గర పెట్టేసిన చిన్న ప్లేట్లో నైవేద్యం అండి. అక్కడ కూడా నైవేద్యం సమర్పించాలి. నేను అన్నీ రెడీ చేసి నైవేద్యం అంతా పెట్టిన తర్వాత చివరిలో మా అత్తయ్య వచ్చేసి ఇక నమస్కరించుకుంటుందండి. తర్వాత తనే ఉపవాసం విడుస్తారన్నమాట, ఒక పొద్దు విడిచేస్తారు. మా ఇంట్లో అయితే మేము చాలా వరకు ఎప్పుడైనా ఇలానే చేస్తామండి. ఒక్కొక్కరి ఇంటి ఆచారాన్ని బట్టి వాళ్ళు రకరకాలుగా చేసుకుంటారు. ఇదైతే తెలంగాణ సంస్కృతి సంప్రదాయంలో భాగంగా పక్కా తెలంగాణ స్టైల్లో మా ఇంటి ఎల్లమ్మ తల్లిని చేసుకునే విధానం అన్నమాట. తర్వాత మా ఆడపడుచు కూడా వచ్చేసి అమ్మవారికి నమస్కరించుకుంటుందండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. ప్లీజ్ ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. అమ్మవారిని అయితే ఇలా అలంకరించేసాము. ఇప్పుడు అత్తయ్య వచ్చేసి ఒక్క పొద్దు విడుస్తున్నారన్నమాట. చప్పటి గుడాలు అలాగే చప్పటి కూర, పిండి కూరతో తినేస్తుండ్రు. ఈ ఎల్లమ్మకి అలానే చేస్తారండి చాలా వరకు. ఒకవేళ ఎవరైనా నాన్ వెజ్ తినను అన్న వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం స్వీట్ చేసుకోవాలనుకుంటే కూరగాయలు, వంకాయ కూర, చారుతో కూడా నైవేద్యం పెట్టేస్తారు. కానీ మా అత్తయ్య ఫస్ట్ నుండి వాళ్ళ అత్తయ్య ఉన్నప్పటి నుండి కూడా ఎండు చేపలు పిండి కూరతోటి నైవేద్యం పెట్టేదండి. అదే ఫాలో అవుతున్నారు. ఇప్పుడు అత్తయ్య ఉన్నారు కాబట్టి వారే చేస్తున్నారు. నేనైతే అన్నీ రెడీ చేసి సిద్ధంగా అలంకరించడం మాత్రం చేశాను. అత్తయ్య మాత్రం మొత్తం పూజ అయిపోయినాక ఇలా నమస్కరించేసి ఒక పొద్దు ఇడుస్తుంది. ఈ వీడియోని కనుక ప్లీజ్ తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.